అయ్యప్ప స్వాములకు ముఖ్య గమనిక, స్వాములు మన కోసం కేరళలోని కొచ్చి ఎయిర్పోర్ట్లో రైట్ సైడ్ మనకి సన్నిధానం ఏర్పాటు చేశారు. మంచి వసతులతో చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఎవరైనా సరే కొచ్చిలో వచ్చి మనం సేద తీరడానికి కానీ, వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎయిర్పోర్ట్ దిగగానే రైట్ సైడ్ ఉంది సన్నిధానం ఏర్పాటు చేశారు, అయ్యప్ప సన్నిధానం. చూడండి, చాలా ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేశారు కేరళ గవర్నమెంటు. ఎయిర్పోర్టు మనకి ఫ్లైట్ టైం అయ్యేలోపు ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు ఎవరైనా సరే. టాయిలెట్స్ కానీ రెస్ట్ తీసుకోవడానికి మొత్తం ఇక్కడ ఏర్పాట్లు చూడండి ఎట్లా ఉండయో. అంతేకాకుండా మనం సన్నిధానం ఏర్పాటు చేశారు, అయ్యప్ప స్వామిని ఏర్పాటు చేశారు ఇక్కడ. చాలా బాగా ఏర్పాటు చేశారు. ఎవరైనా సరే ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు ఈ వసతులు వినియోగించుకోగలరని స్వాములు, అయ్యప్ప స్వాములు అందరికీ చెప్తున్నాము. చూడండి, మొత్తం కూడా ఏసీ కూడా పెట్టారు ఇక్కడ. సన్నిధానం ఏర్పాటు చేసి దీపారాధన చేస్తున్నారు ఇక్కడ. హారతి తీసుకోవచ్చు అందరు స్వాములు స్నానాలు చేసి. Thank you so much. Me Narayana.